హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నుండి పది కిలోమీటర్ల దూరంలో నరసింహకొండపై వెలిసి ఉన్న శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి గురించి తెలుసుకుందాం. స్వామివారికి ప్రతి సంవత్సరం మే నెలలో బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. అప్పుడు నెల్లూరు నుండి బస్సు సౌకర్యం డైరెక్ట్గా కొండపైకి ఉంటుంది. మునుముడు బస్టాండ్ నుంచి, సంతపేట నుంచి ఉంటాయి బస్సులు. నార్మల్ మిగతా టైంలో బస్సులు ఉండవు. ఆటోలు మాత్రం కింద వరకే వెళ్తాయి. కొండపైకి తీసుకెళ్ళాలంటే ఆటోని బాడుగ తీసుకొని వెళ్ళాలి. ఈ వేదగిరి నామం ఈ కొండకి పురాణం ప్రకారం ఏర్పడింది. క్రీస్తు శకం తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది వందల తొంభై ఐదు మధ్య కాలంలో నెల్లూరు సీమ పల్లవ రాజుల ఆధీనంలో ఉంది. పల్లవ రాజైన విక్రమసింహవర్మ నరసింహకొండపై స్వామివారికి ఆలయాన్ని నిర్మించారు. పల్లవ రాజుల రాజచిహ్నం సింహం. ఈ కొండపై శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆవిర్భావానికి సంబంధించి పురాణ నేపథ్యం ఉంది. బ్రహ్మాండ పురాణం ప్రకారం సప్తమహర్షులు స్వామివారి అనుగ్రహం కోసం కొండపై యాగాలను నిర్వహించారు. కృతయుగంలో కశ్యప మహర్షికి స్వామివారు గృహాంతర్భాగంలో వైశాఖ శుద్ధ చతుర్దశి స్వాతి నక్షత్రంలో సాయం సంధ్యా సమయంలో జ్యోతి రూపంలో దర్శనాన్ని అనుగ్రహించారు. ఆ గుహలో జ్యోతి కనిపించిన ప్రదేశంలో కశ్యప మహర్షి స్వామిని ఆదిలక్ష్మి సమేతంగా ప్రతిష్ఠించినట్లు పురాణ గాథ చెబుతోంది. కొండకి దిగువ భాగాన స్వామివారి రథం ఉంటుంది. బ్రహ్మోత్సవాల సమయంలో స్వామివారిని మెట్ల మార్గంలో కిందకి తీసుకొచ్చి రథంలో ఊరేగించడం జరుగుతుంది. ఇప్పుడు మనం వెళ్తున్న ఈ దారి కొండపైకి మెట్ల మార్గం ఉంటుంది. అక్కడికి వెళ్ళడానికి ఈ దారి గుండా మెట్ల దగ్గరికి వెళ్ళాలి. బ్రహ్మోత్సవాల సమయంలో ఈ ప్రదేశం అంతా అంగళ్ళతో, జనాభాతో చాలా రద్దీగా ఉంటుంది. ఇప్పుడు బ్రహ్మోత్సవాల సమయం కాదు కాబట్టి ఇలా ఖాళీగా ఉంది ఈ ప్రదేశం అంతా. వచ్చేసాము మెట్ల మార్గం దగ్గరికి. కనిపిస్తుంది కదా, అదే తొలిమెట్టు మెట్ల మార్గంకి. ఇక్కడ నుంచి వెళ్ళే ప్రతి భక్తులు ముందుగా ఇక్కడ టెంకాయ కొట్టుకొని స్వామివారికి ఈ మెట్ల మార్గం ద్వారా కొండపైకి చేరుకుంటారు. ఇవే మెట్ల మార్గం కనిపిస్తుంది కదా, చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వెళ్ళే దారి కొండపైకి రోడ్డు మార్గం దారి. ఈ దారి గుండా కొండపైకి చేరుకుంటాము. మెట్ల మార్గం కూడా మీకు చూపించాలని అందువల్ల మెట్ల మార్గం దాకా వెళ్ళేసి వచ్చాము. మనం వెళ్ళే దారిలో పెద్ద ఆర్చ్ ఉంటుంది. ఆర్చి దగ్గరే పక్కనే కుడివైపు వినాయక స్వామి గుడి ఉంటుంది. స్వామివారిని దర్శించుకొని బయలుదేరుతున్నాము. ఆర్చ్ చూడండి, చాలా చక్కగా ఎంత పెద్దదిగా ఉందో.
మీకు స్వామివారి గురించి చెప్పిన ప్రతి విషయం ముందుగా ఆలయానికి సంబంధించిన పూజారుల నుండి తెలుసుకొని చెప్తున్నాను. కొండపైకి వెళ్ళే దారి మధ్యలో టోల్ గేట్ ఉంటుంది. అక్కడ ఆటోకి కానీ బైక్ కానీ కారుకి కానీ పార్కింగ్ టికెట్ తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఆ టోల్గేట్ పక్కనే స్వామివారికి సంబంధించిన గోశాల ఉంటుంది. ఇక్కడ నుంచి స్వామివారికి అభిషేకానికి పాలు, పెరుగు, వెన్న పంపించడం జరుగుతుంది. కొండపైకి రోడ్డు మార్గం చాలా చక్కగా ఉంది. శ్రీ మహావిష్ణువు దశావతారాలు ఎత్తాడు. నాలుగో అవతారమే నరసింహస్వామి అవతారం. మొదటిది మత్స్య అవతారం, రెండవది కూర్మ అవతారం. కొండపైకి వెళ్ళే దారి మధ్యలో అవతారాలకు సంబంధించిన విగ్రహాలు ఉన్నాయి. మూడవది వరాహ అవతారం, నాలుగవది నరసింహస్వామి అవతారం. వరాహస్వామి విగ్రహం కట్టడం పూర్తి అవ్వలేదు, ఇంకా పని జరుగుతుంది, అందువల్ల అలా ఉంది. ఇప్పుడు మనం వెళ్తున్న ఈ రోడ్డు మార్గం సాలు కోనేరుల దగ్గరికి వెళ్ళే మార్గం. అక్కడ ఏడు కోనేరులు ఉంటాయి. దేవాలయానికి దక్షిణాన దిగువన ఈ ఏడు కోనేరులు ఉంటాయి. ఈ కోనేరులు చాలా లోతైనవి, చాలా జాగ్రత్తగా ఉండి చూసుకొని వెళ్ళాలి పిల్లలతో వచ్చినప్పుడు. ఈ ఏడు కోనేరులు మహాభారతం కాలం నాటి వీరయోధుడైన అశ్వత్థామ పేరిట వ్యవహారంలో ఉన్నాయి. ఉప పాండవులను వధించిన అశ్వత్థామ కృష్ణార్జునులకు భయపడి వేదగిరి గుహల్లో తలదాచుకున్నాడని పురాణం ఉంది. కాశ్యపాది మహర్షులు తాము తలపెట్టిన యాగ నిర్వహణ కోసం ఏర్పాటు చేసుకున్న ఏడు హోమగుండాలు నేటికి ఇక్కడ ఉన్నాయి. ఈ గుండాలు కాలక్రమంలో ఏడు కోనేరులుగా మారాయి. వీటికి సాలు కోనేరులు అనే పేరు కూడా ఉంది. ఇవి ఒకే వరుసగా ఉండడం వల్ల అలా పిలుస్తారు. ఇప్పుడు కనిపిస్తున్న ఈ దేవాలయం గోవిందరాజు స్వామి వారి దేవాలయం. నరసింహస్వామిని దర్శించుకునే ముందుగా గోవిందరాజు స్వామిని, ప్రసన్న లక్ష్మిని దర్శించుకున్న తర్వాత స్వామి దర్శనానికి వెళ్ళాలి. ఇది క్షేత్రధర్మం. అప్పుడు నరసింహస్వామి యాత్ర పరిపూర్ణం అవుతుందని కర్షకుని వాక్కు. ఐదవది వామనావతారం, ఆరవది పరశురామ అవతారం, ఏడవది రామావతారం, ఎనిమిదవది కృష్ణావతారం, తొమ్మిదవది బలరామ అవతారం, పదవది కల్కి అవతారం. ఈ విగ్రహాలు రోడ్డు మార్గంలో అక్కడక్కడ దూర దూరంగా ఉంటాయి. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పి మీకు దగ్గరగా చూపించాను. గుడి దగ్గరికి వచ్చేసాము. గుడికి ముందు కనిపిస్తున్న ఈ మండపంలో బ్రహ్మోత్సవాల సమయంలో స్వామివారికి కళ్యాణోత్సవం జరుపుతారు. అదే ఈ మండపం.
స్వామి దర్శనానికి వెళ్తున్నాము. గాలి గోపురం చూడండి, చాలా పెద్దది. రాజుల కాలంలో కట్టిన గోపురం ఇప్పటికీ చెక్కు చెదరకుండా చాలా చక్కగా ఉంది. మీరు ఇక్కడికి స్వామివారి దర్శనానికి వచ్చినప్పుడు ఈ గోపురం మీద విగ్రహాలని పరిశీలించండి ఫ్రెండ్స్. చాలా చక్కగా వర్ణాతీతంగా చక్కబడి ఉన్నాయి. మీకు ఇప్పుడు చూపిస్తున్నది గాలిగోపురం లోపల భాగం. చాలా ఎత్తుగా ఉంది, చూడండి ఎట్లా ఉందో. రాళ్లను చాలా చక్కగా చెక్కి నిర్మించడం జరిగింది. చూడండి ఎట్లా ఉన్నాయో. గాలిగోపురం దాటిన తర్వాత స్వామివారి దర్శనానికి వెళ్ళడానికి టెంకాయి అన్నీ అక్కడ సెట్టు మాదిరిగా అమ్ముతున్నారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ మండపంలో అమ్మవారికి సంబంధించిన వస్తువులు, పూలమాలలు, స్వామివారి ప్రసాదం అమ్ముతున్నారు. స్వామివారి గర్భాలయంకి ఎదురుగా సుమారు నలభై అడుగుల ఎత్తు కలిగిన గజస్తంభాన్ని నిర్మించారు. కొండపైన చెట్లు ఎక్కువగా ఉండడం వల్ల చాలా చల్లగా ఉంది. స్వామివారు ఉండే గర్భాలయం ఒక గుహ. ఆ గుహనే గర్భాలయంగా మార్చారు. దర్శనానికి వెళ్ళేటప్పుడు మొబైల్ ఫోన్ not allowed. గుడి లోపల స్వామివారి విగ్రహం సుమారు ఆరు అడుగుల ఎత్తు ఉంది. స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత ఆదిలక్ష్మి అమ్మవారి దర్శనానికి వెళ్తున్నాము. ఈ మెట్లు కనిపిస్తున్నవి అమ్మవారి గుడికి వెళ్ళే మెట్లు. ఇక్కడ నుంచి కొండ కిందకి చూస్తుంటే చూడడానికి చాలా బాగుంది. ఇల్లులు, రోడ్లు, చెట్లు అన్నీ చాలా చిన్నవిగా కనిపిస్తున్నాయి. స్వామివారి సన్నిధికి ఉత్తర భాగాన సుమారు ఇరవై అడుగుల ఎత్తు ఉన్న కొండపై ఆదిలక్ష్మి అమ్మవారి దేవాలయం ఉంది. అమ్మవారి ఆలయానికి దక్షిణ భాగాన బ్రహ్మోత్సవాల సమయంలో అఖండ జ్యోతి వెలిగించే ప్రమిద ఉంది. ఇప్పుడు కనిపిస్తున్న ఈ గర్భగుడి స్వామివారిది. గుహపైనే నిర్మించడం జరిగింది. అమ్మవారి ఆలయం ఉత్తర భాగాన సంతాన వృక్షం ఉంటుంది. అక్కడ పిల్లల పుట్టని వాళ్ళు వచ్చి అమ్మవారిని స్వామివారిని దర్శించుకొని పైటి చెంగు కొంత చించి ఆ చెట్టుకి కట్టి మొక్కుకుంటారు. అమ్మవారి ఆలయానికి ఉత్తర భాగాన శ్రీవారి పాదం ఉంటుంది. ఇప్పుడు మనం అక్కడికి వెళ్తున్నాము. శ్రీవారి పాదం దగ్గర నుండి నెల్లూరులో ఉన్న రంగనాయకులపేట వరకు సొరంగ మార్గం ఉండేదంట పూర్వకాలంలో. మహారాణులు, రాజులు స్వామివారి దర్శనార్థం వచ్చేటప్పుడు సొరంగ మార్గం ద్వారా వచ్చి స్వామివారిని దర్శించుకుని వెళ్ళేవారంట. ఇప్పుడు ఆ సొరంగ మార్గాన్ని పూడ్చివేయడం జరిగింది, ఇప్పుడు లేదు. స్వామివారి పాదం సుమారు పదిహేను అడుగులు ఎత్తు ఉన్న కొండపైన ఉంటుంది. ఇప్పుడు ఆ స్వామివారి పాదాన్ని మీకు చూపిస్తాను. స్వామివారి పాదం దగ్గరికి వెళ్ళడానికి మెట్లు ఉంటాయి. మెట్ల మీద స్వామివారి పాదం దగ్గరికి ఈజీగా వెళ్ళిపోవచ్చు.
చూడని ప్రతి ఒక్కరూ పాదానికి నమస్కరించుకోండి, ఎప్పుడు రాని వాళ్ళు ఈ గుడికి. గిరి ప్రదక్షిణ చేసేదానికి గుడి చుట్టూ చాలా చక్కగా రోడ్డు పోస్తున్నారు. దర్శనార్థం కోసం వచ్చిన ప్రతి ఒక్కరూ గిరి ప్రదక్షిణ చేసి వెళ్ళండి తప్పకుండా. ఇక ఇంతటితో వీడియో పూర్తి అయిపోయింది ఫ్రెండ్స్. మా ఫ్రెండు ఫ్యాన్ దగ్గరికి వెళ్దాం అనేసరికి ఫ్యాన్ దగ్గరికి వెళ్తున్నాము. ఈ వీడియో పూర్తిగా చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ఫ్రెండ్స్. మళ్ళీ మరొక వీడియోతో కలుసుకుందాం. Bye friends. ఓం నమో నారాయణాయ.